Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు నేను ఒక మంచి టిప్తో వచ్చానండి. మనము డైలీ కిచెన్ వేస్ట్ అలా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా డైరెక్ట్గానే కుండీలో పెట్టేస్తే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలు కుండీలో పెట్టుకునే విధంగా మీకు చూపించబోతున్నాను. అది ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పాతదేనండి కుండీ, మొక్కలు పెట్టింది. మొక్కలు పోవడం వల్ల ఆ మట్టిని తీసేసి నేను మళ్ళా నింపుతూ ఉన్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలు పెట్టుకునే విధంగా కిచెన్ కంపోస్ట్ని డైరెక్ట్గా మనము దీంట్లో ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తాను. డైలీ పడేస్తూ ఉంటాం, అలా కాకుండా ఎప్పటికప్పుడు కుండీలో నింపుకొని మనకు మొక్కలు వస్తానే పెట్టే విధంగా మీకు ఈరోజు వీడియో అనేది షేర్ చేయబోతున్నాను. అది ఎలాగో చూసేద్దాము. ముందుగా హోల్స్కి అయితే మనము కొబ్బరి చిప్పలు కానీ లేదా పాత దీపాలు కానీ అవి ఉంటే అవి పెట్టేసుకోవచ్చు. నేను పాడైపోయిన కొబ్బరి ఉంటే దాన్ని పెట్టేశాను డైరెక్ట్గా. అదేవిధంగా కొబ్బరి పీచు కూడా పెట్టేశాను, చూస్తారు కదా. ఆ తర్వాత మీకు ఈ విషయం ఐడియా ఉంటుంది చాలామందికి, కొంతమందికి ఉండకపోవచ్చు. ఈ విధంగా మనకు బాక్సులు వస్తూ ఉంటాయి కదా, మనం ఏదైనా బుక్ చేసినప్పుడు అలాంటి బాక్సుల్ని చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవచ్చు. ఇది కూడా మంచి ఫర్టిలైజర్గా యూజ్ అవుతుందండి. అదేవిధంగా మీరు నా వీడియోలు చూసే వాళ్ళైతే గమనించే ఉంటారు, ఈ బాక్స్ నిండా మట్టి వేసి నేను మెంతులు వేశాను. అది బాగా మొలకలు కూడా వచ్చాయి. అది వర్షంలో తడవడం వల్ల బాక్స్ పాడైంది, అందుకని నేను తీసి ఈ విధంగా నేను రెడీ చేస్తూ ఉన్నాను. ఆ కార్డ్బోర్డ్ నుంచి కొన్ని ముక్కలు వేసిన తర్వాత మట్టి వేసానండి. అదేవిధంగా 2-3 రోజుల కిచెన్ వేస్ట్ అంతా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇది 3 డేస్ది ఫ్రూట్స్ పల్పు, అదేవిధంగా కొన్ని పాడైన కూరగాయలు అవి అంతా కూడా ఉంటే ఒక కవర్లో వేసాను. ఆ తర్వాత ఎండిన మామిడాకులు, ఆ తర్వాత మళ్ళీ మీరు గమనిస్తే నేను అట్టపెట్టి ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేస్తూ ఉన్నాను. బ్రెడ్ టైం అయిపోయిందని అది కూడా వేసేసానండి. వేయచ్చు, మన దగ్గర ఎగ్ షెల్స్ ఉంటే కూడా వేసుకున్నామంటే మంచి కంపోస్ట్ అయితే తయారవుతుందండి. ఇప్పుడు చూసారు కదా, బ్రెడ్ పీసులు వేసిన తర్వాత మళ్ళీ మట్టి వేస్తున్నాను. అంటే లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ వెళ్ళాలి మనము. మన కిచెన్లో వాడే ఐటమ్స్ ఏదైనా అండి, అంటే వండినాటి కాకుండా ఈ విధంగా పచ్చి అన్నమాట, ఆకుకూరలు కానీ, ఫ్రూట్స్ పీల్స్ కానీ, లేదంటే ఈ వెజిటబుల్ పీల్స్ కానీ ఏదైనా సరే, లేదా పాడైపోయిన కూరగాయలు కానీ ఇవన్నీ వేసుకుంటూ ఈ విధంగా లేయర్స్ లాగా ఈ కుండీ అంతా నింపుకోవాలండి. మనం ప్రతిరోజు కూడా ఒక కుండీలో ఈ విధంగా కిచెన్ వేస్ట్ వేసేసి ఆ తర్వాత మట్టి వేస్తూ ఉంటే కుండీ అనేది నిండిపోతుంది. ఆ తర్వాత మనకు మంచి ఫర్టిలైజర్ రెడీ అవుతుందండి. 30 to 40 డేస్లోనే ఫర్టిలైజర్ అయిపోతుంది. అప్పుడు మనకు కావాల్సిన మొక్కలు పెట్టుకోవచ్చు. ఎన్ని కుండీలైనా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇందాక గమనించారు కదా, వేరుశనగ తొక్కలు కూడా వేశాను నేను. అవి కూడా చాలా మంచిదండి మొక్కలకి, మంచి ఫర్టిలైజరు. ఈ గ్రౌండ్ నట్స్ తొక్కలు మనకు ఫర్టిలైజర్ అవడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది, లేట్గా ఫర్టిలైజర్ అవుతుంది. నిదానంగా ఫర్టిలైజర్ అనేది రిలీజ్ అవడం వల్ల మొక్క కూడా బలంగా ఎదుగుతుంది. అదేవిధంగా నేను ఇక్కడ జామకాయలు కూడా పాడైంటే అవి కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేస్తూ ఉన్నాను. డైరెక్ట్గా అవి కూడా వేయచ్చు, కానీ ఆ ప్రాసెస్ లేట్ అవుతుంది ఫర్టిలైజర్ అవడానికి. ఈ విధంగా పలుచగా కట్ చేసేసామంటే తొందరగా మనకు ఫర్టిలైజర్ రెడీ అయిపోతుందండి. మన దగ్గర ఖాళీ కుండీలున్నా లేదా విరిగిపోయిన బకెట్లున్నా ఈ విధంగా మనము కిచెన్ వేస్ట్తో నింపి ఆ తర్వాత మట్టి కానీ ఈ విధంగా మన ఇంట్లో వచ్చిన అట్ట పెట్టెలను ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా వేస్తూ ఉన్నామంటే మంచి ఫర్టిలైజర్ రెడీ అయిపోతుంది. డైరెక్ట్గా మనము మొక్కలు పెట్టుకోవచ్చు, లేదా అది అంతా రెడీ అయిన తర్వాత వేరే కుండీలోకి వేసుకొని కూడా మొక్కలు పెట్టుకోవచ్చు అండి. మీలో చాలామందికి ఈ పద్ధతి అనేది తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం అనేసి నేను ఈ ప్రాసెస్ అనేది చూపిస్తూ ఉన్నాను. నేను చేసే విధానం మాత్రమే చూపిస్తానండి. నేను ఇంట్లో ఏదైతే చేస్తానో అది మాత్రమే మీకు షేర్ చేస్తూ ఉంటాను మధ్య మధ్యలో. నాకు మొక్కలంటే చాలా ఇష్టము, అందువల్ల ఈ వీడియోలు కూడా మీకు వస్తూ ఉంటాయి. మీకు ఈ పద్ధతి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో అనేది నచ్చుతుంది. ఈ విధంగా పెట్టేసాం కదా, 1 మంత్ తర్వాత అయినా దీంట్లో మనము ఇలా మొక్క పెట్టేసుకోవచ్చండి. 50% మనం వేసిన కంపోస్ట్ ఫర్టిలైజర్లోకి కన్వర్ట్ అవుతూ ఉంటే కూడా మనం మొక్క పెడితే ఏం కాదు, హ్యాపీగా గ్రో అవుతుంది. నేను ఇంకొక కుండీలో కూడా ఈ విధంగా నింపేసి పెట్టుకున్నాను, గమనించండి. స్వీట్ కార్న్ తొక్కలు అన్నీ కూడా వేసేసాను. ఇప్పుడు మీకు చూపించిన పార్ట్ను కూడా ఆ కుండీ పైన పెట్టేస్తున్నానండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.